ప్రైస్ వచ్చేసి మేడం 850 రూపీస్.
సార్ ఇది 850 rupees.
ఇప్పుడు ఇది వచ్చేసి madam retail price madam, wholesale price కాదు.
Retail price, wholesale price? Okay.
ఇది వచ్చేసి రిటైల్ ప్రైస్.
సైజెస్ ఎలా వస్తుంది సార్ ఇది?
సైజ్ వచ్చేసి మేడం దీంట్లో M L XL double XL, L XL double XL ఇలాగ వస్తూ ఉంటాయి మేడం. ఇది చూడండి మేడం, దీంట్లో డిజైన్ చూపిస్తున్నాను చూడండి, విత్ లైనింగ్లో వస్తాయి. ఇది చూడండి
ఓకే, హెవీ సిల్క్ వచ్చేస్తుంది, చాలా బాగుంది ఇది కూడా.
నిదానం చూపించు.
చూడండి మేడం, ఇది నైరా కట్లో. ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి సేమ్ సిల్క్లోనే ప్యాంటుకి చూడండి మేడం, మ్యాచింగ్ అనేది సేమ్ ఇక్కడ ఎలాగైతే మ్యాచింగ్ వర్క్ ఇచ్చారో అదే వర్క్ కింద బార్డర్స్లో ఇచ్చారు చూడండి మేడం.
సిల్కే.
ప్యాంటుకి కూడా దుపట్టా అయితే మేడం 2.5 మీటర్స్ దుపట్టా వచ్చాయని చూడండి మేడం ఆరామ్గా.
దుపట్టా మాత్రం ఇలా ఇచ్చిన్నారు, పైపింగ్ వచ్చింది, గోల్డ్ ప్రింట్, ఫాయిల్ ప్రింట్ ఇచ్చిన్నారు.
ఎస్ మేడం, చూడండి మేడం, ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి వర్క్ ఫ్రంట్లో వర్క్ వచ్చింది.
ఓకే, సింగిల్ పీస్ courier చేస్తారు కదా?
850 rupees madam. Single piece కూడా కొరియర్ చేస్తాను ఈ ఐటమ్ అనేది.
ఇదేమి క్యాప్సూలా మస్లిన్ క్లాతా?
మేడం ఇది వచ్చేసి క్యాప్షన్లో వచ్చింది మేడం. ఇది కూడా 850. ఇది చూడండి, ఇది వచ్చేసి ఆలియా కట్లో, ఇది కూడా 850 రూపీస్ మేడం. ఇక్కడ హోల్సేల్లోనే మీకు 850 ఇస్తారు, కానీ నేను రిటైల్లోనే 850 ఇస్తున్నాను చూసుకోండి.
ఓకే,
క్వాలిటీ అయితే madam full guarantee, 100% guarantee madam.
fine quality organza material ఇది. ఇది హెవీ సిల్క్.
మేడం.
యావ తీసినా 850 ఇది.
మేడం.
హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఇంకా బెస్ట్ ప్రైస్ చేసిస్తారు చూడండి.
ఫోన్ ఏం పడుకుంటున్నదా?